గురుగారు, చివరిగా మీన రాశి వారి యొక్క సెప్టెంబర్ మాసం రెండో పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయి?
దాదాపుగా మీనరాశి వారికి కూడా సెప్టెంబర్ మాసం పెద్దగా కలిసి వచ్చినట్టుగా కనిపించట్ల. ఎందుకంటే ఇందాక అన్నాం కదా సూర్యాస్తమయ రాశులా కనబడుతున్నారు అని చెప్పిన విషయంలో కొంత బెటర్ ఏంటంటే రెండవ పక్షంలో మొదటి వారం కొద్దిగా ప్లస్ పాయింట్, కొద్దిగా పర్వాలేదు. కానీ రెండో వారంలో ఇందాక ఒక రాశి చెప్పుకున్నాం మనం మొదటి నాలుగు మూడు రోజులు అని చెప్పేసి, వీళ్ళకి మొదటి నాలుగు రోజులే ప్రమాదం, నాలుగు రోజులు ఇంకెక్కువ ప్రమాదం. అంటే దొంగలుగా మారే అవకాశం, అంటే మంచి వాళ్ళు కూడా దొంగలుగా మారే అవకాశం రెండవ పక్షంలో రెండవ వారంలో మొదటి నాలుగు రోజులు.
మొదటి నాలుగు రోజులు.
ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి మనం.
ఓకే.
ఎందుకంటే ఏదో పక్ష ఫలితాలు చెప్పేశాడు కదా అన్నట్టు చెప్పాను నేను. ప్రతి రోజుని క్యాలిక్యులేట్ చేసుకుంటాను, ప్రతి రోజుని క్యాలిక్యులేట్ చేసి చెప్పాలి మనం. మొదటి వారంలో యావరేజ్ ఫలితాలు రెండవ పక్షంలో, రెండవ పక్షంలో రెండవ వారంలో మాత్రం మీకు మొదటి నాలుగు రోజులు ప్రమాదకరంగా ఉంటుంది. లాస్ట్ మూడు రోజులు మాత్రం యావరేజ్, మళ్ళీ అంటే గొప్పగా ఉంది అంటే గొప్పగా లేదు. అంటే ఓవరాల్గా చూసుకుంటే నెగిటివ్లోకి వచ్చేసారు. కానీ మొదటి వారం కొద్దిగా ఊపిరి మెలిసి అంటే ఊపిరి తీసుకోగలిగేటువంటి స్థాయి ఉంటుంది. రెండో వారంలో ఊపిరి తీసుకోగలిగే స్థాయి లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండకపోతే మిమ్మల్ని దుమ్మెత్తి పోసేవారు, మీ మీద పడి తినేవాళ్ళు, మిమ్మల్ని మీ వస్తువు తిని మీ గురించి మా చెడుగా మాట్లాడే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. మీతో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ సంతానం గురించి ఒక కన్ను కాదు రెండు కళ్ళు వేస్తేనే మంచిది మీరు. ఎందుకంటే మీ పిల్లల వల్ల మీకు కుటుంబానికి పరువు పోయేటువంటి ప్రమాదం కనపడుతోంది. జాగ్రత్త. ధన నష్టం, వ్యవహార భంగం, అవమానాలు, చికాకులు, అలాగే mid night biryani, mid night మద్యపానం రెండు మీకు నాశనాన్ని కలిగిస్తాయి. ఎవడో చెప్పాడు గ్రహణం పూట నేను తిన్నానని చెప్పేసి జన అజ్ఞాన వేదికల వాళ్ళు ఏదో కళాశాలలో మేము పెట్టాం, గ్రూప్కి డిస్కషన్ లాగా గ్రూప్ భోజనాలు చేసాం, గ్రూప్ భోజనాల తర్వాత మీరు ఏ హాస్పిటల్ ఉన్నారో మాకు తెలుస్తూనే ఉంటాయి ఆ విషయాలు కూడా, మీకు ఎటువంటి రోగాలు వచ్చాయో మాకు తెలుస్తూనే ఉంటాయి ఆ విషయంలో. కాబట్టి ఈ జన అజ్ఞాన వాళ్ళు చెప్పినట్టుగా మిడ్ నైట్ బిర్యానీలు తినకండి, మిడ్ నైట్ మద్యపానాలు పెట్టుకోకండి, అది శాస్త్రీయంగా కానీ సైంటిఫిక్గా కానీ మంచివి కాదు అన్న విషయం చదువుకున్న మూర్ఖులారా మీకు కూడా తెలుసు. మధ్యరాత్రి భోజనం, మధ్యరాత్రి మద్యపానం మంచిది కాదని చదువుకున్న మూర్ఖులకు కూడా తెలుసు ఆ విషయం. అయినా అది తింటున్నామంటే అక్కడ అశుద్ధం ఉందిరా, దాని దాని దగ్గర కూర్చోకరా అంటే అందులోనే అద్దుకొని తింటాం, నాకు టేస్ట్ ఉందన్నప్పుడు దానికి ఏం చేయలేము మేము. మాలాంటి వాళ్ళు చెప్పడం వరకు మా బాధ్యత. అలాంటి పరిస్థితి మీన రాశి వారికి రెండవ వారం అంటే రెండవ పక్షంలో మొదటి నాలుగు రెండవ వారంలో మొదటి నాలుగు రోజుల పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితి. ఏమంటే ఇంత ఘోరంగా చెప్తారు స్వామి, వాళ్ళు భయపడతారేమో. వాళ్ళు భయపడేటారా? ప్రజలు భయపడుతున్నారు ఇవాళ రేపు. మమ్మల్ని క్వశ్చన్ చేసే స్థాయికి వచ్చాయి. నీదే రాశి, నీకు అమ్మాయి చెప్పిందా చెప్పమని, మీన రాశి గురించి చెడుగు చెప్పమని చెప్పిందా అని అడిగే వాళ్ళు ఎక్కువ ఉంటారు అక్కడ. అంటే మన గురించి కామెంట్
అంటే ఫస్ట్ మీ రాశి చూసుకోండి ఇట్లా కామెంట్స్ చేసేటోళ్ళు కూడా ఉన్నారు గురుగారు.
నేనంటాను, ఎవరికైనా సరే జరగబోయేది ఇది. మీరు నమ్మితే నమ్మండి, నమ్మలేదు అనుభవం వచ్చిందో మీరు నమ్ముతారు ఖచ్చితంగా. ఇప్పుడు నమ్మితే నమ్మండి, నమ్మకం నమ్మకండి, నమ్మకం నాకు అభ్యంతరం లేదు. జరుగుతుందిగా, జరిగిన తర్వాత చచ్చుకుంటా పురాణి Kiran Sharma వాడు చెప్పాడు రా, వాడు దౌర్భాగ్యం, వాడు ఏం చెప్పాడు, నిజమైందిరా అది అనుకునేవాడు. అప్పుడు నేను రెండోసారి చెప్పిన ఫలితాలు ఉంటే ఒరే వీడు ఈయన అప్పుడు ఈయనకు వస్తాను నా పేరు, వీడు రాదు, ఈయన చెప్పింది విందాను రా. మూడోసారి కనుకో ఒరే గురుగారు చెప్పారు రా కరెక్ట్ ఉందిరా విందాంరా.
గురువు గారు చెప్పింది వినాలి రోయ్.
నేను అదే అంటాను, ఎప్పుడైనా చెప్పింది వినండి. అందుకే వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగిర పడకన్, జాగ్రత్తగా విని ఎలా మనం దాన్ని ఆచరించాలి, ఎంతవరకు యోగ్యదాయకమైనటువంటి మాట చెప్పారనే విషయాన్ని తెలుసుకుంటే మంచిది. కాబట్టి మీనరాశి వారికి పెద్దగా ప్రయోజనం కలిగించేటువంటి పక్షం కాదు కనుక పర్వాలేదు. మూడో వారంలో అంటే రెండో పక్షంలో మొదటి వారం ధనయోగం, వస్తులాభం, వాహన యోగం యావరేజ్గా ఉంటుంది. కానీ రెండు రెండో పక్షంలో రెండో వారమే విపరీతమైనటువంటి నష్టాన్ని, కష్టాన్ని, తప్పుడు మార్గాలు వెళ్ళడం కానీ, అలాగే దొంగల వల్ల భయం కానివ్వండి, ఉద్యోగాన్ని కోల్పోవడం, లంచగొండలుగా పట్టుబడడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కూడా కోల్పోవడం, అనవసరంగా అంటారు కదా సామెత, తెలంగాణలో సామెత ఎచ్చుల కోసం ఖర్చులు అన్నట్టుగా ఈ ఎచ్చుల కోసం విదేశాలకు వెళ్ళి రావడం. డబ్బులు ఉంటాయి చేతిలో, వాడు బాలి వెళ్తాడు, సింగపూర్ వెళ్తాడు, శ్రీలంక వెళ్ళి వస్తుంటాడు. ఏమంటే గొప్పల కోసం.
ట్రిప్స్,
అంటే ఎక్కడైతే వీసా లేదు కదా, వీసా లేని దేశాలు ఉన్నాయి కదా, ఆ దేశాలకు వెళ్ళి వచ్చి నేను ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వెళ్ళాను అంటాడు.
ఇంటర్నేషనల్ ట్రిప్ వేసి వచ్చాను అన్నాడు.
సో వీడికి ఏముందిరా అంటే ఇంటికి వస్తే మళ్ళీ ఇంట్లో గంజి పోసుకుని అని తింటాడు మళ్ళీ. అంటే ఇటువంటి ఎచ్చుల కోసం చేసేటువంటి కొన్ని పనులు, అంటే నేను తెలంగాణ వాడిని చెప్పేది అంటే అంటే సామెత ఎచ్చుల కోసం ఖర్చులు ఎక్కువ అని. కాబట్టి మరి మన ఆంధ్ర సామెతలో తినడానికి తిండి కానీ మీసాల సంపంగి ఉన్నట్టు ఉంటుంది వారికి. సో ఎలాంటి లక్షణాలతో వాళ్ళు చేసేటువంటి ఖర్చు వీడికి ఇబ్బందిని కలిగిస్తుంది, అప్పుల పాలయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే ఈ అవతలోడు తొడగోసం అని చెప్పేసి వీడి మెడగోసుకునే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ఖర్చులు కంట్రోల్ చేసుకోండి, అటువంటి అనవసర ఖర్చులు పెట్టకండి. పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులు పూర్తి స్థాయి శ్రద్ధ, బుద్ధి, మీ కళ్ళు అన్ని కూడా పుస్తకం వైపే ఉండాలి. ఫోన్ వైపు, యూట్యూబ్ వైపు, ఈవెన్ దో జాతకాలు కూడా చూడకండి, మీరు చూడొద్దు. మీరు మీ బుద్ధిని పరీక్షల వైపు పెట్టండి, పుస్తకంలో పెట్టండి, తప్పకుండా మీరు పాస్ అవుతారు. లేదా యావరేజ్ పరు పర్సంటేజ్ కూడా రాదు వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయమని తప్ప తప్ప మీరు ఫెయిల్ అవ్వని శాపలాలు పెట్టట్లేదు, మేము మీ ఉద్యోగం పోవాలని పెట్టట్లేదు. ఉద్యోగంలో కూడా లంచాలు పుచ్చుకోవడం, పై అధికారులు ఎదిరించడం, నువ్వు కాకపోతే నాకేంటి, ఒరాకిల్ కాకపోతే ఈ ఆకిలి, ఈ ఆకిలి అయితే ఆ వాకిల్ అనేది కుదరదు నీకు. ఒరాకిల్ అయితే ఇంకో వాకిల్ నీకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తే, అది ఇన్ఫోసిసా డెఫోసిసా అని తర్వాత విషయం, దాంట్లో మీరు ఉద్యోగం చేయగలిగితే మీరు ఉంటుంది. ఒత్తిడి ఎదుర్కోండి. ఒక రెండు వారాలు సైలెంట్గా ఉంటే మూడో వారంలో అక్కడే మీకు ప్రమోషన్ వస్తుంది. టీమ్ లీడ్ అవ్వచ్చు, లేదా మీకు మేనేజ్మెంట్ అవ్వచ్చు, లేదా దానికంటే బెటర్ ప్యాకేజ్తో ఇంకొక ఉద్యోగం కంపెనీలో రావచ్చు. ఈ ఓపిక అనేది మీకు ఉండగలిగితే మంచి ప్రయోజనం ఉంటుంది. భక్తి విశ్వాసం, ప్రతిరోజు దేవాలయ సందర్శన చేయాలి. వెళ్ళి శివాలయానికి తప్పకుండా వెళ్ళాల్సిందే. వెళ్తేనే మీకు ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం, ప్రతి నిత్యము వెళ్ళాల్సిందే. వెళ్ళడం వల్ల ప్రయోజనం, ప్రశాంతత పొందుకునే అవకాశం ఉంటుంది. కళాకారులకి, క్రీడాకారులకి, సినిమా రంగంలో కానీ, రాజకీయ నాయకులు కానీ తప్పకుండా మీరు దేవాలయానికి వెళ్ళాల్సిందే. ఇంట్లో మనశ్శాంతిగా జపం చేసుకోవాల్సిందే. అలాగే జన్మజాతకాన్ని చూయించుకోవాలి. జన్మజాతకం చూయించుకొని తగిన పరిహారాలు చేసుకుంటే శుభప్రదంగా ఉంటుంది, ఐశ్వర్యవంతంగా ఉంటుంది. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు చూద్దాం. ఈ పక్షం మొత్తం కూడా మీరు మానేయాల్సిందే. అసలు అందులో ఇంటర్ఫీరెన్సే ఉండొద్దు. మీరు చెప్పుడు మాట వినే ప్రయత్నం చేయకూడదు. భార్యాభర్తలు మూడో జోక్యం, అక్రమ సంబంధాలు, ఈ లవ్ ఏమంటే లవ్వులు, ఈ లవ్ల వల్ల జీవితాన్ని నాశనం చేసుకోవడం. ప్రేమ కోసం వాడు ఉద్యోగ ఎగ్జామ్ పక్కదారి పట్టిస్తాడు, దానివల్ల నష్టాన్ని ఇద్దరు నష్టపోతున్నారు జీవితాన్ని. ఏదో మనకి వీడియోస్ ఈ సోషల్ మీడియాలో కొన్ని కనబడతాయి మనకి, ఈ కాలేజీ డంపు కొట్టి గోడలు దూకొచ్చిన వాళ్ళు వెంటనే పక్కన చూపిస్తారు, పేపర్లు కొంటాం, పాత పేపర్లు కొంటాం అని చెప్పేసి ఆడపిల్ల ఇద్దరు తిరుగుతుంటారు రిక్షా వేసుకుని. చూసారు ఎప్పుడన్నా మీరు? ఇక్కడ గోడలు దుంకి కాలేజీ దుంకి బయటకు వస్తారు, వెంటనే సెకండ్ దాంట్లో చూపిస్తారు పేపర్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం అని ఆడపిల్ల మొగుడు తిరుగుతుంటారు. అదే బతుకు నిజమవుద్ది వాళ్ళకి. మీరు చేసేటువంటి ప్రేమ వ్యవహారాలు భవిష్యత్తులో మీకు అడుగు తినే పని అవుతుంది. కాబట్టి టిప్ టాప్ సూట్ పెట్టుకుని ఉంటారు తప్ప ఇక్కడ మీరు బాబు బాబు మాకు ఇంత ఉద్యోగం ఏంటి సార్, మాకు పదివేలు జీతం ఏంటి సార్ అని అడుగు తినేటువంటి టైప్ వీళ్ళది కూడా. కాబట్టి వాడు అక్కడ మరీ ఘోరంగా చూపించాడు, ఇక్కడ టిప్ టాప్ వేసుకొని వాళ్ళు అదే పద్ధతి ఇక్కడ అడుగు తింటారు వాళ్ళు. కాబట్టి మనం ఒకరికి ఉద్యోగం ఇచ్చే స్థాయిలో ఉండాలి. కాబట్టి చదవండి, చదువుకోండి, పది మందిని ఆదుకునే ప్రయత్నం చేయండి, విజ్ఞానవంతులుగా మారండి, దేశ ఆర్థిక ఆరోగ్య స్థితికి మీరు కారణమయ్యేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప తల్లిదండ్రుల్ని మోసం చేసిన వాడు రేపు నీ మొగుడిని మోసం చేయడా, నీ పెళ్ళాన్ని మోసం చేయడా? ఇప్పుడు నీ తల్లిదండ్రులు మోసం చేస్తున్నావు, రేపు కట్టుకున్నవాడిని కానీ లేదా కట్టుకున్న దాన్ని కానీ మీరు మోసం చేయరు, ఒకళ్ళు మోసం చేసుకోలేరా?
చేస్తారు.
చేసుకో గ్యారెంటీ ఏది? ఇక్కడ ప్రూఫ్ మా దగ్గర ఉందిగా. సో కాబట్టి ఇప్పటికైనా సరే తల్లిదండ్రులు ఒప్పించండి, తర్వాత విషయం అది. నేను ప్రేమ వద్దని చెప్పట్లా, కానీ ఒప్పించకుండా వారిని నొప్పించేసిన ప్రయత్నం ఆ పెళ్ళిళ్ళు ఎక్కడ సుఖంగా లేవు, అవి నష్టాలు జరుగుతాయి. కాబట్టి చదువుకునే సమయంలో అటువంటి వద్దు. చదువుకొని ప్రజ్ఞానవంతులై జ్ఞానవంతులై స్థిరపడిన తర్వాత అప్పుడు మీ ప్రేమ దోమల్ని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయండి. అంతవరకు వద్దంటాను నేను. ఆ ఎఫెక్ట్ ఇక్కడ పడుతుంది, ఈ పదిహేను రోజులు పడుతుంది, ఈ పదిహేను బీజం పడుతుంది.
ఓకే.
కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. డబ్బులు ఎవరికి ఇవ్వకండి, మీ వాహనం ఎవరికి ఇవ్వండి, మద్యపానం చేసి వాహనం నడపకండి, అనవసర విదేశాలకు వెళ్ళకండి, విద్యలోనే ఉండండి, కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేయకండి, కొత్త వ్యాపారం ప్రయత్నం చేయకూడదు, ఇలాంటి కోర్టు వాదాలకు వెళ్ళకండి. ఇలాంటివన్నీ కూడా తెలుసుకుంటే ఈ మీన రాశి వారికి ప్రశాంతత, ఆనందయోగం, జన్మజాతకాన్ని చూపించుకుంటే సుఖము, సంతోషము, ఆత్మస్థైర్యము, వ్యవహార లాభాలు పొందుకునే అవకాశాలు చాలా బలంగా ఉంటాయి. ఏదైనా భగవంతుని అనుగ్రహం, తల్లిదండ్రులు పూజించే మనస్తత్వం, తల్లిదండ్రులతో కలిసి ఉండడం వల్ల మీరు మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారనే విషయాన్ని గుర్తించండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణానికి లాభం. ఇక్కడ నేను ఈ వేద పండితులు కొంత బ్రాహ్మణులతో ఉంటాను, వీళ్ళు కూడా దరిద్రులే ఉన్నారు. కొంతమంది మద్యపానం చేసి, ధూమపానం చేసి, ఎక్కడ పడితే అక్కడ తిరిగి, వీళ్ళని ఏంటో ఎందుకు జ్ఞానవంతులు అంటారు వీళ్ళని, వీళ్ళు ఉత్తములు ఎందుకంటాం మనం? వీడి వల్ల కూడా సమాజం భ్రష్టు పట్టే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాల్సిందని చెప్తాను నేను. కాబట్టి అటువంటి విషయంలో ఎవడైతే ఉంటే కులం అనేది కాదు ఇక్కడ ముఖ్యం, గుణం అనేది ఇంపార్టెంట్. నీ గుణం మంచిగా ఉంటే పది మందికి ఉపయోగపడే అవకాశం. కాబట్టి జాగ్రత్తగా ఉండి మంచి ప్రయోజనాన్ని పొందుకుంటే మీకు అనుకూలవంతమైన శుభ ప్రయోజనాలు ఉంటాయి. మీన రాశి వారు కానీ, పన్నెండు రాశుల వారు కానీ ఆనంద శుభజీవనం ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.